హన్నా తన జీవితంలో భర్త వచ్చి ఎన్నో ఎన్నో కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడు భర్త. ఆమె ఒకటే మాట అంది, వెళ్ళి దేవుని సన్నిధిలో తన ప్రాణ తన వేదన బాధంతా ఏం చేస్తుందండి? కుమ్మరించేసుకుంది. బైబిల్ సెలవిస్తుంది, యెహోవా హన్నాను జ్ఞాపకము చేసుకున్నాను. ఎందుకు తెలుసా? ఆమంటది, మనుషుల ఆదరణ కొద్దు, నా భర్త ఆదరణ కొద్దు, మనుషుల ఆదరణ కొరకు నేను ఎతకట్లేదయ్యా, నాకు మనుషులు ఆదరిస్తే చాలని ఏదో సాటిస్ఫై అయిపోయే మనస్తత్వం కాదు నాది. నాకు దేవుడు జ్ఞాపకం చేసుకోవాలి, నా ప్రభు జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకు తెలుసా? ఆ గర్భాన్ని మూసింది ఎవరట? యెహోవా ఆమెకు సంతు లేకుండా చేశాను. If God has shut the doors, only God alone can open that. నేను ఏడుస్తే ఎవరి దగ్గర ఏడుస్తా? దేవుని దగ్గర ఏడుస్తా. ఈరోజు అడుగుతున్నా, నీ నీ కన్నీళ్ళు విలువైనవి, కానీ ఎవరు ముందంటే వారి ముందు కార్చొద్దు. ఆ కన్నీటికి విలువ ఇచ్చే నీ దేవుని ముందు మాత్రమే నువ్వు కన్నీరు కార్చాలి. అక్కడ మాత్రమే నువ్వు జవాబు పొందుకోవాలి. Don't waste your tears in wrong places. కుటుంబాలు నమ్ముకున్నావా? ప్రభుత్వాలు నమ్ముకున్నావా? పెద్ద పెద్ద వారిని నమ్ముకున్నావా? నాయకులు నమ్ముకున్నావా? లేదా నా బంధువులు పలాని వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ ఉంది, నేను వాళ్ళు నమ్ముకుంటానంటే బైబిల్ సెలవిస్తుంది, నరులను ఆశ్రయించువాడు శాపగ్రస్తుడు, యెహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు. ఈ పోరాట పటిమ ఆసక్తి విషయమై కాంప్రమైజ్ అవ్వవో, నీ జీవితంలో అద్భుతాల విషయమై దేవుడు కూడా కాంప్రమైజ్ అవ్వడు.